Siddipet urban మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ సవితా ప్రవీణ్ రెడ్డి అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. అన్ని శాఖల అధికారులు పాల్గొని మండలంలో చేపట్టిన పలు అభివృద్ధి పనుల పురోగతిని వివరించారు. ఈ సందర్భంగా పలు గ్రామాల సర్పంచులు తమ గ్రామాలలో కుంటుపడిన అభివృద్ధి పనుల సంగతి ఏంటని ప్రశ్నించారు. కొద్ది రోజుల్లోనే సర్పంచుల పదవీకాలం ముగుస్తుందని, పనులన్నీ త్వరితగతిన పూర్తి చేయాలని, లేదంటే సర్పంచులకు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉందన్నారు. ఇప్పటికే అధికారుల దృష్టికి తీసుకొచ్చిన పనులను సకాలంలో పూర్తి చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ గ్రామాల్లో కుంటుపడిన అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు ఆధ్వర్యంలో సిద్దిపేట అన్ని రంగాలలో ముందుకు దూసుకెళ్తుందన్నారు. సర్వసభ్య సమావేశం సాఫీగా సాగేందుకు సహకరించిన ప్రజాప్రతినిధులు, అధికారులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ శ్రీనివాసరావు, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, పంచాయతీ సెక్రటరీలు, అధికారులు పాల్గొన్నారు.
సర్వసభ్య సమావేశానికి హాజరైనటువంటి ఎంపీఓ గారికి, ఎంపీటీసీలు, సర్పంచ్లు, మీడియా మిత్రులు, అధికారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఏంటంటే ముఖ్యంగా విద్యాశాఖ సార్ వాళ్ళు చెప్పినట్టు ఎవ్రీ ఇయర్ స్టడీస్లో 10th class percentage 97.7% వస్తుంది. ఎవ్రీ ఇయర్ ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. ఇంకా మా బస్సు అవైలబుల్ బక్రీ చెప్తారు, నాంచన్పల్లి గ్రామాల్లో బస్సు అవైలబుల్ లేదని చెప్పారు. ఈ మంత్ నుండి ఖచ్చితంగా బస్సు అవైలబుల్ చేస్తామని ఆర్టీసీ వారిని కోరాం మేము. ఆరోగ్య మహిళా ప్రోగ్రాము, చిన్న పిల్లలు ఎవరైనా 2 ఇయర్స్ అబోవ్ వాళ్ళు చిన్న పిల్లలు ఎవరైనా మిస్ అయినట్టు అనిపించినా కానీ ఆరోగ్య వాళ్ళకి ఫోన్ చేస్తే 1098 నెంబర్కి కాల్ చేసి వాళ్ళను అక్కడ అప్పచెప్తే వాళ్ళు పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళని వాళ్ళ వరకు చేర్చడం జరుగుతుంది. ఇంకొకటి సఖీ ప్రోగ్రామ్. సఖీ ప్రోగ్రామ్ ఏంటంటే 55+ ఇయర్స్ వాళ్ళు ఎవరు ఉన్నా సరే, వాళ్ళు ఎవరైనా మిస్ అయినట్టు కనిపించినా, వృద్ధురాళ్ళైనా ఎవరైనా వాళ్ళని 181 నెంబర్కి కాల్ చేసి వాళ్ళకి చెప్తే వాళ్ళు అది వృద్ధాశ్రమంలో కానీ చేర్చి ఒక 5 డేస్ వాళ్ళకి కౌన్సిలింగ్ కానీ, లేదంటే ఏదన్నా వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ తీసుకెళ్ళి అప్పచెప్పడం జరుగుతుంది. వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర ఇది ఈ మంత్లో గవర్నమెంట్ రూల్స్ ప్రకారం స్టార్ట్ అవుతుంది. ఈ 29th నుంచి 3rd వరకు 4 డేస్ ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఒక విలేజ్లో మార్నింగ్ టైం ఒక విలేజ్లో, ఆఫ్టర్నూన్ టైం ఒక విలేజ్లో, డైలీ 2 విలేజెస్లో ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది.